Guys, నేను మీ Balu Stories. ఈరోజు వచ్చేసి మన హండ్రెడ్ డే హండ్రెడ్ వ్లాగ్స్లో నైంటీ ఫస్ట్ డే. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటి అండ్ ఎవ్రీథింగ్ అయితే నేను చూపిస్తా. మీరు చేయాల్సింది ఏంటంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అండ్ చేసుకోండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మన ఫస్ట్ వ్లాగ్స్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎవరైతే చూసిండ్రో వాళ్ళే ఎక్కువ అర్థం చేసుకుంటారు అయితే నేను అనుకుంటున్నా. And let's start.
Hey guys, మన హండ్రెడ్ డే హండ్రెడ్ వ్లాగ్స్లో లాస్ట్ నైంటీ డేస్ నుంచి మనం ఎక్కడికి వెళ్ళినాం అండ్ ఎవ్రీథింగ్ అయితే చూపించడానికి అయితే ట్రై చేసినాం కదా. బట్ ఈరోజు మాత్రం ఒక డిఫరెంట్ కంటెంట్. ఇది నా డైలీ లైఫ్లో లేదంటే నా డైలీ లైఫ్లో కూడా ఇవి మ్యాక్సిమం జరుగుతుంటాయి అనమాట. సో ఇది కూడా చూద్దామని చెప్పేసి ఒక చిన్న థాట్ తోటి ఈరోజు ఈ వ్లాగ్ తీస్తున్నా. అండ్ ఇదేం వ్లాగ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రశాంత్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. Prashant, today what you are we are vlogging for?
Today we are blogging. We are just taking a break from the normal lifestyle. So, you know, just here to chill out, some cool stuff to eat, some cool drink to drink, to have, enjoy, and have an amazing conversation.
Yes, it's just chilling out. Have drink. Yeah. Yes, and ఈరోజు ఏంటంటే లైక్ మోస్ట్లీ ఇది తెలుగు టు ఇంగ్లీష్ ఉంటుంది. ఈ వ్లాగ్లో కన్వర్జేషన్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు తాగేటప్పుడు వాళ్ళు ఎందుకు తాగుతారు, అండ్ ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ వరకు ఎందుకు తాగుతారు, థర్టీ నుంచి థర్టీ ఫోర్ వరకు ఎందుకు తాగుతారని యాజ్ పర్ అవర్ నాలెడ్జ్ని మీకు అందరికి చెప్దామని అయితే ట్రై చేస్తున్నా. సో అట్లా అండ్ ఇది కొంచెం షార్ట్గానే చెప్పడానికి అయితే ట్రై చేస్తాం. అంటే అలా జస్ట్ ఫన్నీగా తీసుకోండి, no don't take it as a serious. So అది. And Prashant, first will go to eighteen years to twenty four years people why they will run.
Sure. eighteen to twenty-four years, I think they find it cool. They feel that, you know, okay, they've grown up. It seems as if if they drink, they have grown up. They become cool. That looks cool, you know, they're drinking. Post college, they're going out for drinks. It looks cool. Of course, breakup is another reason.
Exactly. Like ఫ్రెండ్స్తోని అవి ఇవి చాలా అంటే చాలా చిల్ అవుట్ అవుతారు. అండ్ అక్కడ ప్యూర్ జాయ్ అనేది అయితే ఉంటుంది. ఎందుకు నేను ప్యూర్ జాయ్ అంటున్నా అంటే, వన్స్ ఒకసారి రెస్పాన్సిబిలిటీస్ మన హెడ్ పైన పడ్డాయి అనుకో, అది ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. అది mostly eighteen to twenty four years వాళ్ళకి అంత ఉండదు. మ్యాక్సిమం ఏంటంటే అక్కడక్కడ చిల్ అవుట్ అవుతారు, మంచిగా ఒక బియర్ పట్టుకున్నారంటే మ్యాక్సిమం ఆ రెస్పాన్సిబిలిటీ ఉన్న ఉన్న వాళ్ళ అంత టెన్షన్స్ మాత్రం ఆ ఏజ్ వాళ్ళకైతే ఉండదు. బట్ స్టిల్ కొన్ని విలేజెస్లలో, కొంతమంది సిటీస్లలో కూడా చాలామంది ఉంటారు ఆ ఏజ్లో కూడా సఫర్ అయ్యే వాళ్ళు. బట్ అదొక డిఫరెంట్ ఫ్యాక్టర్ అనమాట. ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఉన్న వాళ్ళకి ఒకసారి డిస్కస్ చేసుకుందాము.
Because it is my early twenty four, early twenty-five we can say.
Okay.
Ex- I did not experience that. From last uh, two years I am been with uh, few people who are twenty-five above.
Okay.
So they shared a few of the things with me.
Okay.
Okay, let me address it for one point.
Think I mean, uh, uh, personally, my experience is that you know I was about to get married when I was twenty-five.
Oh.
So I thought that you know uh, whatever enjoyment, I mean, whatever I need to uh, enjoy and have fun, uh, drink, uh, party, go to pubs, discotheques, I'll have to do it right now.
Ah. Mm. Mm. <laughs>
So post marriage, things change. Uh, fortunately, that has not happened.
Mm.
I was wrong. But yes, this is what my belief was.
Okay.
So
Okay, like Prashant ఏంటంటే ప- తన పర్సనల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసిండు అనమాట. అండ్ యాజ్ పర్ మీ ఏంటంటే నేను ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ వరకు చూసిన మోస్ట్ థింగ్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ వచ్చేసి వాళ్ళకి అప్పుడప్పుడే మ్యారేజ్కి లైక్ you know వాళ్ళు ప్రిపేర్ అయి ఉండాలి కదా, సో అవి కొంచెం ప్రెషర్గా ఉంటుంది. అండ్ వన్ థింగ్ ఇది ఒకటి. సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే వాళ్ళు అప్పుడప్పుడే జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కొంచెం ప్రెషర్ హ్యాండిల్ చేయలేక పబ్స్కి బార్స్కి బాగా చూస్తుంటారు అనమాట. బట్ నేను ఎందాక చెప్పినా కదా, ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ ఉండే ఒక కొంచెం ఆ ప్రెషర్ అనేది, అదే రెస్పాన్సిబిలిటీ ప్రెషర్ అనేది ఇగో ఇక్కడనే స్టార్ట్ అవుతుంది అనమాట. సో నేనైతే చాలా మందిలో చూసింది అదే, ఇప్పుడిప్పుడు నాకు కూడా అదే అవుతుంది. సో అందుకని ఈరోజు ఈ సిట్టింగ్ అరేంజ్ చేసుకున్నాము. సో అట్లా కొంచెం ఆఫీస్ ప్రెషర్ ప్రెషర్స్ సో ఇవన్నీ కంట్రోల్ చేసుకోవడానికి అప్పుడప్పుడు ఇట్లా తాగుతుంటారు. అలాగే మనకి ఏంటంటే కొన్ని ఒకేషనల్గా కూడా ఉంటాయి, లైక్ ఫ్యామిలీ ఫంక్షన్స్ అని చెప్పేసి అది ఇది అని చెప్పి. బట్ అట్లా కాకుండా లైక్ కొంచెం వీకెండ్స్ వీకెండ్స్ తాగుతుంటారు కదా, సో దానికి రీజన్ ఏందని చెప్పడానికి మేము ప్రయత్నిస్తాం. Thirty to forty why the people will drink. But నేను చూసింది ఏంటంటే ఆ, వాళ్ళకి ఏంటంటే పెళ్ళి అయిపోతుంది, అదొక రీజన్. సో మ్యారేజ్ हो जाएगा ना, एक वो भी रीज़न है, बड़ा पीते हैं पीने के लिए. और సెకండ్ థింగ్ వచ్చేసి వర్క్ స్పెష వర్క్ ప్రెషర్ ఉంటుంది. అండ్ ఆ టైంలో మ్యాక్సిమం అందరూ టీమ్ లీడర్, మేనేజర్ పోస్ట్లోనే ఉంటారు కాబట్టి కొంచెం వాళ్ళకి దిమాక్ అంతా ఖరాబ్ అయిపోతుంటుంది. అందుకని అందుకని చెప్పేసి వాళ్ళు మ్యాక్సిమం కూల్ అవ్వడానికి ఇట్లాంటి డ్రింకింగ్ హ్యాబిట్స్ అనే వాళ్ళు వాళ్ళు ఇట్లా యూజువల్గా యూజ్ చేస్తుంటారు అనమాట. సో అది what we're trying to say today.
okay. So uh, I, I, what I mean is ki all these reasons, according to me, are not valid. If you don't drink, do not drink.
Yes.
It's not required. If you are already drinking, you like drinking, drink occasionally. That's what I would suggest very strongly.
Mainly ఎవరైతే ట్వంటీ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు ఉంటారు కదా, నా సజెషన్ ఏంటంటే మోస్ట్లీ లైక్ తాగొద్దని చెప్పట్లేను, అప్పుడప్పుడు తాగినా పర్లేదు కానీ కొంచెం కెరియర్ మీద ఫోకస్ చేస్తే you will be better place when you come to the thirty.
Yes, so uh, personally, I feel that these are diversions. Even though I drink at times, very occasionally, but these are diversions. So it is not required. Uh, you uh, All these problems can be taken care of without drinking. Drinking is just a driver diversion. Sorry.
Yes.
Yeah. So avoid drinking, guys. Do not smoke and uh, chill in life. All these things are not required. Live the right way. Follow your belief.
Yes.
That's how. That's what I would suggest.
Yes.
And do the right thing. Listen to your parents, most importantly.
Yes. Yes. So అది. అండ్ ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే మనం డ్రింక్ చేసినా లైక్ మెయిన్గా ఏంటంటే బైక్ డ్రైవ్ చేయడానికి మాత్రం ట్రై చేయకండి. సో ఎక్కడ wherever you drink you try to like you know book your cabs, లేదంటే ఇంట్లోనే తెచ్చుకొని తాగడానికి అయితే చూడండి. సో అందుకే మేము ఈరోజు రూమ్లోనే తాగుతున్నాం. So here itself we we drunk and here itself we sleep. So that is what people need to maintain, because ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చాలా డేంజర్. సో మన ఫ్యామిలీస్ కూడా మన పైన డిపెండ్ అయి ఉన్నాయి. Please make sure that we drunk at right place and at the right time, not every time we drunk and every time we drive the bike where uh, it is not allowed. So please don't do that. And so ఈరోజు అయితే వ్లాగ్ అది. నచ్చిన వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And stay tune for ninety second day. Until then bye bye guys. What you'll say Prashant?
Like, share, and subscribe. Bye bye. Enjoy and cheers.
Chill out, chill out for only occasionally, not every day.
Only occasionally, right? Chill out even without alcohol.
Thank you guys. Bye bye.
Bye.